మీ అలా ఏంటో అర్థం అవ్వలేదు. ఏమర్థం అవ్వాలమ్మా ఆర్య నీకు? 25 లైక్. హాయ్ అంజన్న, తిన్నావా? హాయ్ ఆయిష, ఆయిషక్క హాయ్. తిన్నావా ఆయిషక్క? చూడలేదు అభి తమ్ముడు. అవునా? స్వప్న హాయ్ అంట. స్వప్న సుందరి హాయ్. ఎక్కడున్నా స్వప్న సుందరి? రావాలి. అభి, ఎందుకు ఏడుస్తున్నావు నాన్న? What happened? ఏమైంది అసలు చెప్పు. కన్యా లవ్ you అక్క, ఐషక్క. దినేష్, ఇంతసేపు ఎక్కడికి వెళ్ళావు దినేష్? నువ్వు లేవని వాళ్ళకు పోటీలు ఇచ్చేదానికి నువ్వు లేవని వెళ్ళిపోయింది తెలుసా? అయ్యో, ఆర్యా బ్రో హాయ్ అంట. దినేష్ బ్రో, అభి తమ్ముడు సారీ చెప్పా కదా అభి తమ్ముడు హెల్త్ బాగలేదని. స్వప్న సుందరి ఎక్కడా? వస్తాది వస్తాది స్వప్న సుందరి. బ్రదర్ సిస్టర్స్ బాండింగ్. అవును అవును. హాయ్ శ్రీనివాస్ గారు, సువర్ణ అభిమాని హాయ్ హాయ్ అండి. 26 like done, thank you so much. Hi hi రాజు గారు, లైక్ ఇచ్చాను, thank you so much అండి రాజు గారు. Welcome to live. ఎలా ఉన్నారు? బాగున్నారా? శ్రీనివాస్ గారు హాయ్ అండి, బాగున్నారా? తిన్నారా? ఆర్య కోపం వస్తుంది. దినేష్ బ్రో కోసం స్వప్న వస్తే నా ఏజ్ చెప్తా. అవునా? నిజంగానా? రియలీ? హాయ్ శ్రీనివాస్ గారు అంటున్నారా? ఐషు ఏ ఐష్ ఏ ఏది ఐషు ఏం చేసినా నేను ఎక్స్ప్లెయిన్ చేసిన, ఏం చేసినా ఎక్స్ప్లెయిన్ చేసిన, నేను బాగున్నాను. రాజు గారు గుడ్ ఈవినింగ్ అంటున్నారు శ్రీనివాస్ గారు. అభి తమ్ముడు తప్పకుండా వస్తా రాఖీ కట్టడానికి అయినా. హాయ్ ముకుంద గారు అంటున్నారు రాజు గారు. అలవాటైపోయింది నమ్మిన ప్రతిసారి మోసపోవటం, మోసపోయిన ప్రతిసారి ఏడవటం. నువ్వు ఎన్నిసార్లు మోసం చేసినా నాకు అలవాటైపోయింది. నీకు ఇంకోసారి అన్న జాలి కలిగితే జాలి కలుగుతాదేమో అని ఆశతో. తిన్నా ఆర్య, తిన్నా ఆర్య బ్రో, మీరు తిన్నారా? కొంతమంది పెళ్ళి పడుతుంటారు. దినేష్ హాయ్. హే, నాకు ఫీలింగ్ లేదు ఓకేనా? ఐషు అలా అనుకోకు సరేనా? ప్రేమ ఒక మధుర గానం, హృదయాన్ని తాకే రాగం, చూపుల్లో చెలరేగే తీపి భావం, నీ శ్వాసలో వినిపించే స్వరం, నీ నవ్వు చీకటిలో చీకటిలో దీపమే, నీ స్వప్న వసంతంలో తీయడమే, తీపి అందమే, తీపి అందమే, ప్రేమ కురిసే ఓ వెన్నెల మనసా మురిపించే ఓ జల్లులా. ఆర్యా నవ్వుతుంది. అందుకే ఎవరితో మాట్లాడకుండా అన్ని సైలెంట్గా ఉన్నా. ఓకే, ఎందుకు సైలెంట్గా ఉండడం? శ్రీనివాస్ అన్న హాయ్. లైవ్లో ఉన్న వాళ్ళందరూ తిన్నారా? ఒకరు తప్ప, ఒకరు తప్ప. హాయ్ అక్క, హాయ్ మా, హాయ్ కన్యా, హాయ్ అక్క, ముబిన్ అక్క హాయ్, welcome to live అక్క. తిన్నారా? హాయ్ మా యశ్విక, హాయ్ హాయ్. తిన్నావా యశ్విక? లైవ్లో ఉన్న వాళ్ళందరికీ హాయ్, ఒకరికి తప్ప. ఐశ్వర్య అక్క, అక్క బాయ్ అక్క. ఓకే ఐషు, అది నేనే ఐశ్వర్య అక్క. గుడ్ నైట్ అక్క. గుడ్ నైట్ మా. తిన్నావా? తిన్నాను ముబిన్ అక్క, మీరు తిన్నారా? ఆర్య అబ్బో, ఏం కర్రీ? ఏం స్పెషల్ లేదక్క ఇవాళ. 28 like done, thank you so much అక్క. అభి తమ్ముడు ఎందుకు ఏడుస్తున్నావు? అభి తమ్ముడు నువ్వు ఏడిస్తే నేను ఏడుస్తాను. అయ్యో ఐషు ఏడవకు, నేను ఏడుస్తా. ఐషు అయ్యో అందరూ ఏడుస్తున్నారు ఏంటి వాళ్ళు అసలు? నాకు నిజంగా బాధ వేస్తుంది ఐశ్వర్య అక్క. నాన్న don't feel మా. అభి తిన్నారా అక్క? తిన్నాను మా, నువ్వు తిన్నావా నాన్న? తేజ్ బ్రో ఉన్నావా తేజ్? బాయ్ అక్క. ఏమైంది అభి తమ్ముడు? వావ్, స్వప్న సుందరి వచ్చేసిందమ్మ, బంగారు తల్లి స్వప్న సుందరి వచ్చేసింది. ఇప్పుడు చెప్పాలి తప్పదు. అభి తమ్ముడు నిజంగానే నాకు కూడా ఏడుపు వస్తుంది తెలుసా? అయ్యో ఏంటి మా, what happen మా, ఏమైంది అసలు చెప్పు.